జోహార్ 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 జోహార్.
సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
పీడిఎస్యు.
లాల్ సలాం, లాల్ సలాం,
సాధిద్దాం, సాధిద్దాం.
విద్య అంటే విజ్ఞానం. విజ్ఞానాన్ని అందించేవాడే విద్యార్థి. మరి నేటి విద్యార్థులే రేపటి భావి భారత నేతలు. అట్లాంటి భావి భారత నేతలు సృష్టించేటువంటి విద్యారంగం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఇవాళ కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించవలసిన బాధ్యతను విస్మరించి ఆకర్షణీయమైన ఓట్లు వేసేటువంటి ఓట్ల కోసం కపట ప్రేమతోని స్కీములకు విపరీతమైన బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నారు. ఇది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే విద్య ప్రధానమైన బాధ్యత ఇవ్వాలి. కానీ ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి are BJP కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ కానీ వీళ్ళిద్దరు కూడా విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఆర్ఎస్ఎస్ ఎజెండా ప్రకారం ఈ దేశంలో విద్యను మొత్తం కషాయీకరణ చేసి మొత్తం భారత రాజ్యాంగాన్ని మార్చేసి విద్యను మొత్తం పాత పద్ధతిలో నిర్వీర్యం చేసే విధంగా కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి సైంటిఫిక్ భావాలను లేకుండా కేవలం మూఢత్వాన్ని పెంచేటువంటి విద్యను తీసుకురావడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ అమిత్ షా కానీ లేకుంటే నరేంద్ర మోడీ కానీ మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే చాలా విచారకరం. ఎందుకంటే విద్యా ఒకనాడు భారతదేశం విజ్ఞాన రంగంలో ముందుంది. ప్రపంచానికి విజ్ఞానాన్ని సూచించినటువంటి దేశం భారతదేశం. కానీ అట్లాంటి విద్యారంగాన్ని లేకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మౌలిక సమస్యలు పరిష్కరించకుండా కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేశంలో భారత రాజ్యాంగంలో మనం రాసుకున్నటువంటి విలువల్ని తుంగలో దొక్కుతుంది. లౌకిక రాజ్యం అనే దాన్ని పాతరేస్తూ ఉంది. ఇవాళ దేశంలో మత విషయాన్ని రెచ్చగొట్టేటువంటి కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులుగా సమాజంలో జరుగుతున్న ప్రతి మార్పుని లోతుగా పరిశీలించి ఈ దేశ భవిష్యత్తు కోసం జార్జిరెడ్డి యొక్క అమర అమరత్వ స్ఫూర్తితో ముందుకు సాగి ఈ దేశంలో రాష్ట్రీయ విద్యార్థులను కావాలని చెప్పి కొట్లాడాలి. అదేవిధంగా ఈ దేశంలో ఒక మనిషి మరొక మనిషి దోపిడీ చేయని వ్యవస్థ కోసం మీరు ఉద్యమించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించినప్పుడు మాత్రమే ఈ జార్జిరెడ్డికి నిజమైన నివాళి అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఉద్యమించాలని చెప్పి మేము విద్యార్థి లోకానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఇప్పుడుగా పిలుపునిస్తా ఉన్నాం.
జిందాబాద్, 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 జిందాబాద్.
జోహార్ జార్జి.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా దేశ స్వతంత్ర ఉద్యమం జరిగి బ్రిటిష్ వాడు మన దేశాన్ని వదిలిపోయిన తర్వాత భారతదేశంలో పుట్టిన ప్రతి జీవి తాను స్వేచ్ఛ, స్వతంత్రత, స్వయం ప్రతిపత్తితోటి సుఖంగా జీవించాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రూపొందించిన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు ఇంకా పూర్తిగా కాలేవు. ఈ దేశంలో కులాలుగా, మతాలుగా విడదీసి దేశాన్ని పరిపాలిస్తూ కొంతమంది మాత్రమే పెద్ద పెద్ద పెట్టుబడిదారులుగా ఎదుగుతున్నారు తప్ప ఇంకా ఈ దేశంలో చాలా మందికి స్వేచ్ఛ రాలేదు, స్వతంత్రం రాలేదని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ భావిస్తుంది. ఇప్పటికీ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తుందని చెప్తున్నా. పదకొండు కోట్ల మంది భారతదేశంలో ఒక పూట తిండి తిని ఇంకో పూట పస్తులు ఉండే పరిస్థితి ఉంది. అట్లాగే సుమారు ఇరవై రెండు కోట్ల మంది కేవలం రోజుకు మూడు వందల రూపాయలు సంపాదించి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలో కానీ ప్రైవేట్ రంగ సంస్థలో కానీ యాభై కోట్ల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కేవలం ఏడు కోట్ల మందికి మాత్రమే సామాజిక భద్రత ఉంది, మిగతా వారికి లేదు. వారికి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, పర్మనెంట్ కానీ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీ వేతనాలు కూడా లేవు. అంటే ఈ భారతదేశం ఎంతమంది మతోన్మాదవాదుల కబంధాస్తులకు వెళ్ళిపోతుందో గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ దేశంలో దళితుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. మంచినీళ్ళు తాగిందని దాడి చేస్తున్నారు, గుర్రం ఎక్కిందని దాడి చేస్తున్నారు, బుల్లెట్ ఎక్కిందని దాడి చేస్తున్నారు. ఇవాళ అనేక రకాల మత చిచ్చులు, ఉన్మాదులు వస్తున్నారు. కాబట్టి వారి పట్ల జాగ్రత్తగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో ఈ దేశంలో రాజ్యాంగాన్ని రూపొందించి ప్రపంచ దేశ మేధావిగా కీర్తి ప్రతిష్టల్ని పొందగలిగాడో అట్లా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ ఆలోచించి ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రం కోసం పోరాటం చేసినాడే బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైనటువంటి మనం స్ఫూర్తిని పొందగలిగిన వాళ్ళమవుతామని తెలియజేస్తా ఆ వైపు ప్రయాణించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ప్రజలను కోరుతున్నాం, పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి.
పీడిఎస్యు నిర్మాత, ఉస్మానియా యూనివర్సిటీ అరుణతార, హైదరాబాద్ చెగువేరుగా పిలువబడే కామ్రేడ్ జార్జ్ రెడ్డి యాభై మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పీడిఎస్యు ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ జార్జ్ రెడ్డికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్న అసమానతకు వ్యతిరేకంగా కావచ్చు, లేదంటే ఈవిటీజింగ్, ర్యాగింగ్, మహిళలపైన జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఆ రోజు జార్జ్ రెడ్డి తన ఉద్యమం నిర్మించి పోరాటం చేసి అక్కడున్న పేద బడుగు వర్గిన వర్గాలకు ఒక ఒక కులం యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడి, మతం యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడి తన అమరత్వాన్ని సైతం ఈ దేశం కోసం, ఇక్కడున్న విద్యార్థుల భవిష్యత్తుల కోసం అని ప్రాయంగా అర్పించిన కామ్రేడ్ జార్జ్ రెడ్డిని ఈ యాభై మూడవ వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఆయన ఉద్యమ స్ఫూర్తితోని రానున్న రోజుల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమించాలని, ఇకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు విద్యా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఈరోజు విద్యారంగానికి తక్కువ నిధులను కేటాయిస్తూ ప్రతి ఏటా కూడా విద్యారంగాన్ని ఈరోజు దొంగల దొక్కే ప్రయత్నంగానే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణ బద్దలం కట్టుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నాయి. ఒక పక్క జాతీయ విద్యా విధానం తీసుకున్నా, లేదా న్యూ సర్క్యులర్ ఫోరం తీసుకున్నా, లేకుంటే మొన్నటి మొన్న యూజీసీ నూతన ముసాయిదా ముసాయిదాన్ని తీసుకున్నా ఈరోజు పూర్తిగా విద్యను కాషాయీకరణము, ప్రైవేటీకరణ, లేదంటే సెంట్రలైజ్ చేసే పద్ధతిలోనే ఈరోజు విద్యా వ్యవస్థ అంతా కూడా నడుస్తున్నది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల హామీలో పదిహేను శాతం నిధులు ఇస్తానని చెప్పి వాగ్దానాలు చేసి కూడా ఈరోజు కేవలం ఏడు శాతం మాత్రమే విద్యారంగానికి నిధులు ఇచ్చి ఈరోజు పూర్తిగా విద్యా వ్యవస్థనంతా కూడా అస్తవ్యస్తం చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా పీడిఎస్ ఉద్యమ, పీడిఎస్ మరియు జార్జ్ రెడ్డి అమరత్వ స్ఫూర్తితోని రానున్న రోజుల్లో భవిష్యత్తులో విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి వాళ్ళ జీవితంలో ఎదుర్కొంటున్న విద్యారంగ సమస్యలపైన పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.